శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గంలో ఇసుకను అక్రమ రవాణా చేస్తే ఊరుకునేది లేదని పాతపట్నం శాసన సభ్యులు మామిడి గోవిందరావు అన్నారు ఒడిశా తప్పుడు బిల్లులతో ఆంధ్రాలో ఇసుకను తరలిస్తున్నారని వరుస ఫిర్యాదులు రావడంతో అక్రమ రవాణాపై దృష్టి సారించిన ఎమ్మెల్యే మామిడి గోవిందరావు హిరమండలం గొట్ట బ్యారేజీ సెంటర్ సమీపంలో అక్రమంగా తరలిస్తున్న ఇసుక లారీని ఆపి తనిఖీ చేయగా ఒడిశా అనుమతులతో పెనుగోటివాడ నుంచి ఇసుకను తరలిస్తున్నట్లు గ్రహించి బార్ స్కాన్ చేస్తే మ్యాచ్ కాకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే ఇసుక లారీని పోలీస్ స్టేషన్ కప్పగించారు అదే విధంగా ఇసుకను అక్రమ రవాణా చేస్తే సహించేదే లేదని హెచ్చరించారు అలాగే కొన్ని పత్రికల్లో తెలుగు తమ్ముళ్ళని రాయటం బాధాకరమని మీడియా కూడా వాస్తవాలు గ్రహించి రాయాలని అన్నారు లారీ ఆగొంది ఇసుక లారీ నేన ఆంద్రజోతలో ఒక ఆర్టికల్ వచ్చింది అది తప్పుగా అనడం లేదు తెలుగు తొమ్ములని అండం నాకు కూడా బాధకరంగా అనిపించింది ఇప్పుడు ఎక్కడి నుంచో వస్తున్నారు ఈ లారీలు ఎత్తుకెళ్ళిపోతున్నారు ఈ లారీలు ఎత్తుకెళ్ళిపోయి ఎక్కడి నుంచి వస్తున్నా తెలియదు కొంతమంది ఒరిసా దొంగ సిట్లు పెడుతున్నారు కొంతమంది ఎక్కడి నుంచి ఎత్తుకెళ్ళిపోతుంది జరుగుతుంది ఇది ఇది వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చి ఇది ఈ ఇసుక మాఫీ ఎప్పుడు నుంచో వైఎస్ఆర్ ప్రభుత్వం నుంచి జరుగుతున్నావు ఇసుక మాఫీ ఇది ఇప్పుడు నేనే చూశాను ఇప్పుడు ఇక లారీ ఇతను డ్రైవర్ ఇతనైనా ఇతనికి ఎక్కడి నుంచి ఇసుక వస్తుందంటే ఇతని పేరు కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడు ఏదైనా చెప్తుంటే పిండి కొట్టివాడని నాకు చెప్తున్నాడు తీరా తినేసుకో కూర్గా క్యాన్సిల్ చేసేస్తే స్కాన్ ఓపెన్ అవ్వడం లేదు అంటే ఇది దొంగ రిసిప్ట్ కొంత కౌంట్ అవుతుంది అంటే వీళ్ళు ఒడిశా రిసిప్ట్ పట్టుకుని వచ్చేసి ఆంధ్రాలో ఇసుక వెళ్ళిపోతున్నారు ఇది క్షమించరాని నేరం ఇప్పుడు నేను ఇది స్టేషన్కి హ్యాండ్ చేస్తాను చేస్తున్నాను ఒకవేళ ఇదే ఒరిజినాలిటీ అయితే తల పేపర్లన్నీ పట్టుకుని వచ్చి ఇవి ఒరిజినల్ని నిరూపిస్తే తప్పనిసరిగా స్టేషన్లో కూడా విడిచిపెట్టమని చెప్తున్నాం ఎందుకంటే ప్రతి ఒక్కరు రావడము ఒరిశా ఇసుక అని చెప్పడము ఇక్కడ ఇక్కడ ఆంధ్రాలో ఎత్తుకు వెళ్ళిపోవడం జరుగుతుంది నాకు వచ్చిన ఆర్టికల్తో నేను అంటే స్పందించి ఈరోజు జర్మాన్లో చెక్ చేయడం వల్ల ఇగో ఈ వెహికల్ ఇప్పుడు దొరికింది ఈ వెహికల్లో దీనిలో ఉన్న ఈ ఈ కోడ్ స్కానర్ ఉంది స్కాన్ చేస్తుంటే ఏదో చూపిస్తుంది కానీ అసలు దాని పేరు డమ్మిది నాట్ మ్యాచ్ అని వస్తుంది అంటే నాట్ నాట్ మ్యాచ్ అని వస్తుందంటే ఇది యాక్చువల్గా దొంగ సిఫ్ట్ అని కౌంట్ చేస్తున్నాను ఎందుకంటే ఒకవేళ ఎవరైతే ఈ ర్యాంపు సంబంధించి యజమాని ఎవరున్నారో వాళ్ళ తాలూకు అన్ని పేపర్లు చూపించి ఇది ఒరిజినల్లో కాదో తెలుసుకున్న తర్వాత దీన్ని విడిచిపెట్టండి పోలీసు వారికి ఆదేశిస్తూ ఈ ఈ వెహికల్ తీసుకెళ్తాం ఇవే కాదు పెనుగోట వాడి నుంచి ఏ వెహికల్స్ వచ్చినా సరే అన్నీ ఆపండి ఆ పే పేరు మేము పెనుగోటవాడు వచ్చిన నువ్వు అన్ని డమ్మీ రిసిప్ట్లు వస్తాయి నేను ఇన్ఫర్మేషన్ మాకు ఉంది ఎందుకంటే అక్కడ రిసిప్ట్లు ఇక్కడ ఎంఎస్కా ఇత్తుకెళ్ళడం జరుగుతుంది కాబట్టి దయచేసి అందరూ ఒకసారి ఆలోచించి ఇక్కడ ప్రజలు కూడా స్పందించి దీన్ని సరైన నిర్ణయం ప్రజలు కూడా అది ముందుకు వచ్చి ఇలాంటివే జరగకుండా ఆపాలని చెప్తూ మీడియా మిత్రులు కూడా వాస్తవాలు పరిజ్ఞానం తీసుకొని పేపర్లో రాయండి దయచేసి ఎందుకంటే అంటే మీకు ఒక విషయం చెప్పాలి నేను నేటి ప్రమాణ సేకరణ చేసి ఇన్ని సంవత్సరాలు ఎన్న ఎన్నాలి ఇన్ని నెలలైనా నెల రోజులు పైన అయినా సరే నేను ఇసుకు ఆపితే నేను ఎక్కడికి వెళ్లకు చాలా స్ట్రిక్ట్ చేస్తున్నాను మీకు అందరూ తెలిసిన విషయం మ్యాటర్ రాసే ముందు అన్నీ తెలుసుకొని రాయడం అనేది మనకు ఉత్తమమైన మార్గం అని చెప్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం దీని తాలూకు రిసిప్ట్లు పక్కాగా కొనుక్కున్న తర్వాత దీన్ని విడిచిపెట్టండి పెనుగోడ్ పెనుగొనిగోట్టు వాటి నుంచి ఏ వచ్చినా సరే అది స్కానర్తో స్కాన్ చేసి అవి కరెక్టా కాదా అని తెలుసుకుని తర్వాత బయటికి విడిచిపెట్టండి అని మీ అందరు తెలియజేస్తున్నారు